నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం అన్ని రంగాల్లో విజయం సాధించాలని సంపత్ వినాయక దేవుడికి ప్రార్థించుకున్నట్లు భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసులు విశాఖపట్నంలో తెలిపారు విశాఖపట్నం సంపత్ వినాయక ఆలయంలో వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు వేద పండితులు గంట శ్రీనివాసరావుకి ఆశీర్వదించి స్వామివారి అసిస్టెంట్ కమిషనర్ శాంతి ప్రసాదాలను అందించారు మాట్లాడారు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రభుత్వం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని దేవుణ్ణి ప్రార్థించాను అన్నారు విశాఖలో సంపత్ వినాయకుణ్ణి దర్శించుకుని వెళ్తే అన్ని విజయాలు జరుగుతాయని అన్నారు నా జీవితంలో ప్రతి సందర్భంలో మొట్టమొదటిసారి ప్రథమ పూజితులు సంపత్ వినాయక నిదర్శనం చేసుకుని ఆ కార్యక్రమం చేయడం ఆనవాయితీగా ఉందన్నారు నా ఎలక్షన్ టైంలో గానీ కౌంటింగ్ టైంలో గానీ నామినేషన్ టైంలో ప్రథమ పూజితను వినాయకుడిని నమస్కరించుకోవడం అన్నింటా విజయం సాధించాను అన్నారు విఘ్నేశ్వడు యొక్క పూజలు మనం ఏ కార్యక్రమం చేపట్టాలన్నా కూడా ముందుగా గణేషులను పూజించి మనం తలపెట్టే ప్రతి కార్యక్రమం కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా విజయం సాధించాలని మనం ఆ పూజ చేసుకోవడం అలవాటు అటువంటి వినాయకుడికి సంబంధించి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ పండుగ అంగరంగ వైభవంగా చేసుకుంటూ ఉన్నాం ఆ స్వామాన్ని ఒకటే కోరుకున్నాం ముఖ్యంగా కొత్తగా ఏర్పడ్డ ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా విజయం సాధించాలని ముఖ్యంగా ఇటీవల ఏదైతే మనకి విజయవాడ పరిసర ప్రాంతాల్లో జరిగిన వరదల కారణంగా మొత్తం జనజీవనం కూడా అస్తవ్యస్తం అయిపోయింది మరి గౌరవ ముఖ్యమంత్రి గత వారం రోజులుగా విజయవాడ సెక్రటేరియట్లోనే ఉండి మొత్తం పరిస్థితులు చక్క తిన నేపథ్యంలో చూస్తూ ఉన్నాం త్వరగా అన్ని కూడా సర్దుకోవాలని ప్రజలు సాధారణ స్థితికి రావాలని మన స్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలని అన్ని విధాలా అభివృద్ధి చెందాలని ముఖ్యంగా ప్రజలు సుఖ సంతో సౌక్యంగా ఉండాలని చెప్పి మన స్ఫూర్తిగా స్వామివారిని ఏడుకుంటూ మరి మన ఉశాఖపట్నంలో ఈ సంపతి వినాయక స్వామి ఏదైతే ఉందో మన అందరికి కూడా ఒక ఆనవాయితీ ఒక సాంప్రదాయం ఒక అలవాటు ఇక్కడ నుంచి తొలిసారిగా ఏదైనా కార్యక్రమం చేసే ముందు ఆ స్వామివారిని పూజ చేసుకు వెళ్ళడం కూడా మనకి ఆనవాయితీ మేము ఇది నాకు ఆరు ఎలక్షన్లు ఇప్పుడు దాకా ప్రతి ఎన్నికల్లో కూడా నామినేషన్ అప్పుడు కానీ ప్రచారం స్టార్ట్ చేసేటప్పుడు కానీ అలాగే పోలింగ్ రోజు కానీ కౌంటింగ్ రోజు కానీ ప్రతి సందర్భంలో కూడా స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకొని ఆ కార్యక్రమం చేయటం ఆనవాయితీ అలవాటు సాంప్రదాయం మరి ఇప్పటిదాకా కూడా స్వామివారి ఆశీస్సులతో అన్ని వాటిలో కూడా నెరవిజయం సాధించాం ఆ స్వామి దగ్గరికి వెళ్ళవల్ల కృతజ్ఞులుగా ఉంటామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ మరి ఈ తొమ్మిది రోజులు కూడా ఈ వినాయక చవితి ఉత్సవాలు బ్రహ్మాండంగా ఒక పండగ వాతావరణం జరుగుతూ ఉన్నాయి ముఖ్యంగా అధికారులు కూడా ఈ ఒక అధికారులు కూడా సంతగా ఏర్పాట్లు చేశారు మరి దీనికి సంబంధించి సహకరించి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికి కూడా ఆ వినాయక చవితి శుభాకాంక్షలు అందరూ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం